Hello friends, welcome to Seeta creations. ఈరోజు వచ్చేసి ఇంకో మోడల్ అండి, ఇయర్ రింగ్స్ తయారు చేయటం క్రోచెట్ తోటి. వీటిని ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఒక రింగ్ అల్లేసి మీకు చూపిస్తూ రెండో రింగుని అల్లుతున్నాను. యాంకర్ థ్రెడ్స్ అండి, ఫెవిగ్లు, కత్తెర, ఐదో నెంబర్ సూది, క్రోషా అల్లకం సూది ఐదో నెంబర్ది, హుక్కు చెవులకు పెట్టుకోవటానికి కావాలి కదా హుక్కు, గోల్డ్ పూస. ఇంతేనండి కావాల్సింది, ఇంకేం అక్కర్లేదు. మనం అల్లుకోవటమేను. మనం అల్లుకోవటానికి ఫస్ట్ ఏలు మీద రింగు వేసుకోవాలి. రింగు వేసుకొని ఒక చైన్ బయటికి తీయాలి. తీసిన తర్వాత ఆ రింగుని బయటకు తీసి ఆ రింగులోకే డబల్ క్రోచెట్ ఫస్ట్ మూడు గొలుసులు వేసి తర్వాత డబల్ క్రోచెట్ అల్లాలి. అట్లా డబల్ క్రోచెట్ అల్లుకుంటూ ఆరు డబల్ క్రోచెట్ అల్లానండి. ఇప్పుడు వచ్చేసి తొమ్మిది బ డబల్ క్రోచెట్ అల్లాను. ఇప్పుడు చెవికి పెట్టుకోవటానికి హ్యాంగింగ్ కావాలి కదా, హ్యాంగింగ్ని కూడా అల్లకంతో పాటే తగిలిచ్చేసి మళ్ళీ తొమ్మిది డబల్ క్రోచెట్ అల్లాలి. మొత్తం వచ్చేసి ఇరవై మూడు డబల్ క్రోచెట్ అల్లాలి. ఇరవై మూడు డబల్ క్రోచెట్ అల్లిన తర్వాత ఇట్లాగ వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ మూడు గొలుసులు వేసాం కదా, ఆ గొలుసుల్లోకి జాయింట్ చేసుకోవాలి.
ఇలా జాయింట్ చేసేసుకొని అల్లకాన్ని పక్కకి తిప్పి వెనక ఫస్ట్ చైన్ ఉంది కదా, దాన్ని టైట్ చేసుకున్నామంటే చిన్న రౌండ్ వస్తుంది, లేకపోతే పెద్ద రౌండ్గా ఉంటుంది, బాగోదు. దాన్ని టైట్ చేసామంటే అలా చిన్న రౌండ్ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి అల్లకాన్ని వెనక్కి తిప్పి ఏడు గొలుసులు అల్లాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఏడు గొలుసులు అల్లిన తర్వాత ఐదు చైన్స్ ఆపి ఐ ఆరో దానిలోకి జాయింట్ చేసుకోవాలి. చిన్న ఆర్చీలాగా వస్తుంది. ఏడు చైన్స్ కదా, చిన్న ఆర్చీలాగా వస్తుంది. ఇప్పుడు దాన్ని వెనక్కి తిప్పుకొని మూడు గొలుసులు అల్లి డబల్ క్రోచెట్ పద్నాలుగు అల్లాలి. మూడు గొలుసులు డబల్ క్రోచెట్ పద్నాలుగు కలిపి పదిహేను అవుతాయి. అట్లా చివరి దాకా అల్లాలి. కొంచెమే అల్లాను, చివరి దాకా అల్లి ఇట్లాగ వస్తుంది. అల్లిన తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే దాన్ని వెనక్కి తిప్పుకొని గళ్ళు గళ్ళుగా అల్లుకుంటూ రావాలి. ప పదిహేను వచ్చాయి కదా, పదిహేనులోకి ఒక డబల్ క్రోచెట్టు ఒక గొలుసు, ఒక డబల్ క్రోచెట్టు ఒక గొలుసు వేసుకుంటే అట్లా గళ్ళు గళ్ళుగా వస్తుంది. ఇప్పుడు ఆ గళ్ళల్లోకి ఒకటి సింగిల్ క్రోచెట్టు, రెండు డబల్ క్రోచెట్టు అల్లాలి. ప్రతి గడిలోకి పదిహేను వేసాం కదా, పద్నాలుగు గళ్ళు వస్తాయి. పద్నాలుగు గళ్ళల్లోకి కూడా ప్రతి గడిలోకి ఒక సింగిల్ క్రోచెట్టు, ఒక డబల్ క్రోచెట్టు అల్లుకుంటూ రావాలి. చక్కగా ఆర్చీలు ఆర్చీలుగా వస్తుంది అలా అల్లటం వల్ల. అప్పుడు డిజైన్ సూపర్గా ఉంటుంది, బాగుంటుంది.
ఒక్కో దానిలో మూడు మూడు అల్లాలి కదండి, కొంచెం నిదానంగా అల్లాలి కొంచెం. అందుకని రెండిట్లో కల్లి మీకు చూపించిన తర్వాత అదిగోండి అట్లాగ వస్తుంది. మిగతా గళ్ళల్లో కూడా అట్లాగే అల్లుకుంటూ రావాలి. మొత్తం అల్లేసరికి ఇట్లాగ వస్తుంది. ఇంకా రెండు గళ్ళు ఉన్నాయి, అది కూడా అల్లి అక్కడ జాయింట్ చేసేసుకోవాలి. మొత్తం అల్లేసరికి అలాగ వస్తుంది. లాస్ట్లో వచ్చేసి ముడి వేసి టైట్గా కట్ చేసుకొని దారాన్ని ఫెవిగ్లూ తోటి టైట్ చేసేసి వెనక అంటించేసుకోవాలి. వెనక ఇప్పుడు థ్రెడ్ ఉంది కదా, దానికి ఒక గోల్డ్ పూసనెక్కించి మధ్యలో చిన్న రౌండ్ ఉంది కదా, ఆ చిన్న రౌండ్ మధ్యలోకి గోల్డ్ పూసతో డెకరేట్ చేసుకోవటం. దాన్ని మళ్ళీ వెనక్కి లాగేసుకొని గోల్డ్ పూస మాత్రం అక్కడే ఉంటుందండి, థ్రెడ్ ఒకటి వెనక్కి వస్తుంది. దాన్ని వెనక్కి లాగి ముడి వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి ఫెవిగ్లూ పెట్టాలి, లేకపోతే ఇయర్ రింగ్స్ స్టిఫ్నెస్ ఉండదు. ఆ ఫెవిగ్లూ పెట్టి అది ఆరిపోయేసరికి స్టిఫ్నెస్ వస్తుంది. అందుకని ఇయర్ రింగ్ మొత్తానికి స్టిఫ్నెస్ కోసం ఫెవిగ్లూ కంపల్సరిగా పెట్టాలి. పెట్టిన తర్వాత ఆ థ్రెడ్స్ అన్నీ కూడా వెనక్కి లాగేసి అంటించేసుకునేసరికి ఇలాగ వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోలు ఇంకా చూడటం కోసం అని చెప్పనని. Thanks for watching.